చేత వ్రాత. వ్రాత వెంటగాని వరమీదు దైవంబు, చేత కొలదిగాని వ్రాతరాదు. వ్రాత కజుడు కర్త చేతకుదాగర్త విశ్వదాభిరామ వినురవేమ. వ్రాత అంటే విధి, చేత అంటే స్వీయ స్వేచ్ఛాకర్మ. మనం చేసే కర్మలే మన వ్రాతగా మారుతాయి. మన చేతల ప్రకారమే మనకు అదృష్ట దురదృష్టాలు సంభవిస్తాయి. మన పూర్వకర్మల ప్రకారం మనం అనుభవించవలసింది మనం పుట్టేముందు మనమే నిర్ణయించుకుని పుడతాం. అవే ప్రారబ్ధ కర్మలు. దీనినే వ్రాత కజుడు కర్త అని వేమన నిర్వచించాడు. మన చేతలకు ఎప్పుడూ మనమే కారకులం. మన వర్తమాన కర్మలు ఎప్పుడూ మన చేతుల్లోనే ఉంటాయి. దీనినే చేతకుదాగర్త అని యోగి వేమన విశదీకరించారు. మన ప్రారబ్ధాన్ని సంతోషంగా స్వీకరిస్తూ మన వర్తమానాన్ని ఎప్పటికప్పుడు ధర్మయుక్తంగా, జ్ఞానయుక్తంగా, యోగయుక్తంగా ఉండేటట్లు తీర్చిదిద్దుకుంటూ ఉండాలి. బ్రహ్మర్షి పత్రీజీ.